అంతుపట్టని ప్రవర్తన, అభినయం, ప్రపంచ దేశాల మధ్య ఉన్న సుతిమెత్తని వివాదాస్పద అంశాలను తేలికగా తన మాటల్లో పలకటం ఒక ఎత్తైతే, బౌద్ధ గురు దలైలామా తన పూర్వజన్మ స్నేహితుడని చెప్పడం అందరి దృష్టి శాంభవి వైపు మరల్చేలా చేసింది.
ఆయన నిజంగా ఇక్కడికి వస్తున్నారా?
అబద్ధం ఎవరు చెప్తారు? నిజంగా ఇక్కడికి వస్తున్నారు. డిసెంబర్ 21 10 నుంచి ఇక్కడ 4 గంటల వరకు ఉంటారు.
విషయం ఇక్కడితో ఆగలేదు. దలైలామా కూడా శాంభవి మాటలు నిజమే కావచ్చనడం, అనిల్ అంబానీ శాంభవి ఆశ్రమ నిర్మాణం కోసం కోటి రూపాయలు విరాళం ప్రకటించడం ప్రజలను మరింత ఆశ్చర్యపరిచాయి. శాంభవి ఇంకో అడుగు ముందుకేసి తాను టిబెట్ స్వాతంత్రం కోసమే పుట్టానని ప్రకటించేసింది. చైనా సర్వనాశనం అవుతుందని, రాజశేఖర రెడ్డి మళ్లీ పుడతాడంటూ కొత్త కొత్త మాటలు పలికింది. ఈ అమ్మాయి తెలివితోనే ఈ మాటలు చెప్తుందా, లేక అందరిలా పెద్దల్లాగా మాట్లాడి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తుందా? ఇది అందరి మదిలో మెదిలిన ప్రశ్నలు.
ఎందుకంటే ఇక్కడికి 2012 జనవరి 14th 12:30కి బ్రహ్మంగారు వస్తారు. రాత్రి 12:30కి రాత్రి 12:30కి వస్తారు. అందుకని సూర్యనందులోనే ఉంటాను. మీకు ఇష్టం వచ్చినంత కాలం ఉంటాను.
అసలు శాంభవి ఎవరు? తనకి నిజంగా పూర్వజన్మ విషయాలు తెలుసా, లేక అదంతా నటన? నిజం కాకుంటే దలైలామా ఎందుకు స్పందించారు? టిబెట్ విషయాలు శాంభవికి ఎలా తెలుసు? ఇలా లెక్కలేనన్ని ప్రశ్నలు. అయితే ఒక దశలో మీడియా కూడా శాంభవి మాటలు నిజాలేమో అన్నంతగా కథనాలు ప్రసారం చేసింది. ఇదంతా జరుగుతున్న సమయంలోనే శాంభవి అసలు రహస్యం తెలుసుకునేందుకు మహాటీవీ ప్రయత్నించింది. రాష్ట్రమంతా తిరిగి సమాచారం సేకరించింది. బౌద్ధారామాల్ని సందర్శించింది. మానసిక వైద్యుల్ని, హేతువాదుల్ని కలిసి అసలు విషయాన్ని బయటపెట్టేందుకు ప్రయత్నించింది. శాంభవి విషయంలో కొన్ని అంశాలు ఆసక్తి కలిగిస్తే కొన్ని మాత్రం శేష ప్రశ్నలుగా మిగిలాయి.
ఏమ్మా నీకు ఎందుకు కోపం వచ్చింది అసలు చెప్పండి. మేమేం తప్పు అడిగామని కోపం వచ్చింది?
కాదండి, చెప్పేది వినండి. కొన్ని కొన్ని మీరు కరెక్ట్గా అర్థం చేసుకుంది. ఒక చిన్న
మీరేం అర్థం చేసుకో, నాతో మాట్లాడుకునేటప్పుడు అర్థం చేసుకో.
మాకేం అవసరం అండి, మేము ఇన్వైట్
బాబా గారు రమ్మన్నారు,
కాదండి,
నువ్వు ఎందుకు కోపం వచ్చింది అంటున్నాను.
కొన్ని కొన్ని సీక్రెట్స్ బయటకు చెప్పొద్దని మాకు తెలియలేము ఆర్డర్ అండి, అర్థమైందా? మీకంటే మాకు
అవునండి, సీక్రెట్ భారతదేశం.
శాంభవి అసలెవరు అన్న ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ప్రయత్నంలో మహాటీవీకి అనేక ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. శాంభవిది అసలు ఆంధ్రప్రదేశ్ కాదు. ఈ పాపను వారణాసిలోని ఒక జంట ఓ యోగికిస్తే అక్కడకు మానసిక ప్రశాంతత కోసం వెళ్లిన ఉషారాణి అనే మహిళ తనకిమ్మంటూ కర్నూలు జిల్లా సూర్యనంది ఆశ్రమానికి తెచ్చుకుంది. అప్పటికి పాప వయసు 2.5 ఏళ్లు. భర్త చనిపోవటం, కొడుకు దూరంగా ఉండటంతో ఒంటరిగా ఉన్న ఉషారాణి ఈ పాపను పెంచుకుంది.
ఇక్కడ మౌంటైన్స్ ఎట్లా ఉంది,
చిలక ఏమేమి పేర్లు ఉన్నాయి చెప్తావా? పోనీ చిలక పేర్లు చెప్పు.
ఇక్కడ మౌంటైన్స్ ఎట్లా ఉంది అన్ని చెప్పు, ఇక్కడ విగ్రహాలు ఎట్లా ఉంది అన్ని చెప్పు. చెప్పాలని లేదమ్మా, ప్లీజ్ చెప్పాలని లేదు.
శాంభవి మాటలకు జనానికి మైండ్ బ్లాక్ అయింది. శాంభవి మాటలన్నీ వివాదాస్పద అంశాలే. టిబెట్ స్వాతంత్రం తీసుకొచ్చేందుకు పుట్టానన్న ఈ చిన్నారి దలైలామాను పొగట్టం, చైనాను విమర్శించడంతో శాంభవి మాటలపై అందరికీ అనుమానాలు మొదలయ్యాయి. ప్రళయం, సునామీలు, భూకంపాలు అంటూ కాలజ్ఞానం మొదలుపెట్టింది.
భూకంపము సునామీలు వచ్చేస్తాయి 2019.
చైనా పూర్తిగా
ఇంకా పాకిస్తాన్, చైనా నాకన్నీ పోతాయి. అమెరికా కూడా. అందరూ ఈ భూమి నాదే అనుకుంటారు. ఈ భూమి దేవుడిది, కానీ ఈ భూమి అందరూ నాదే అని అనుకుంటున్నారు. ఎవ్వరూ ఈ భూమి నాది అనుకోకుండా బాగా దేవుడిని పూజించుతూ ఉండాలి.
ఫోకస్ లో ఇప్పుడు చిన్న బ్రేక్ తీసుకుందాం.